Hi అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. స్మూత్ గోల్డ్ శారీస్ అండి. గోల్డ్ మొత్తం లైన్స్ వచ్చేస్తున్నాయి. శారీ మొత్తం జార్జెట్ క్లాత్ వస్తుందండి. లైట్ వెయిట్గా ఉన్నాయి, అన్ని లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. బార్డర్ చూస్తున్నారు ఎంత బాగుందో. ఒక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. సిలేట్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. పళ్ళు కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ అంతా స్మూత్గా ఉందండి, చాలా లైట్ వెయిట్గా ఉంది. డిజైన్ కూడా బాగుంది. జార్జెట్ జెరీ లైన్స్ వచ్చేసినాయి అండి మొత్తం. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. కొత్త మోడల్ అండి, న్యూ మోడల్ కలెక్షన్ వచ్చేసింది. ఆల్రెడీ సేల్ అయిందండి, మిగిలిన స్టాక్ అయితే ఉంటే వీడియో తీస్తున్నాను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, వైట్ కాంబినేషన్లో వచ్చింది. ఇది చూస్తున్నారుగా, చాక్లెట్ కలర్ వస్తుంది. వైట్ చాక్లెట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. స్కై బ్లూ అండి. పైన బార్డర్ అయితే స్మాల్గా వచ్చింది, కింద బార్డర్ చాలా పెద్దగా వచ్చింది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. కాస్ట్ అయితే కేవలం 550 మాత్రమే పడుతుందండి. సూపర్ కలెక్షన్ అండి. ఏదైనా శారీ కావాలంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. శారీ కాస్ట్ అయితే కేవలం 550 మాత్రమేనండి. శారీ కావాలన్న వాళ్ళు కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి, శారీ పంపిస్తాను. కంపల్సరీగా ఈ శారీ పంపిస్తానండి, వేరే శారీ అయితే పంపించను. Thank you for watching. Please to subscribe, like, share and comment.